ఒరులు నేనని ఎంతగా నొనరుచుండు, నొరులు నెవ్వరు తానెవ్వరొప్పుగాను, తానెవ్వరో నొరులతా తెలియలేడు. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ ఆ.
ఒరులు నేనని ఎంతగా నొనరుచుండు, నురులు నెవ్వరు తానెవ్వరొప్పుగాను, తానెవ్వరో నొరుల తా తెలియలేడు. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జై నిజ గురుభ్యో నమః. బాలరామ పండితుల వారిచే విరచితమైన కేవలాత్మ శతకం ఈరోజు మనం తొంభై ఆరవ పద్యం. దీనిలో ఇది ఎలా భిన్నముగా భాసిల్లుతూ ఉన్నది, భిన్నముగా వర్ధిల్లుతూ ఉన్నది, భిన్నమై తోస్తూ ఉన్నది అనే విషయాన్ని ఎలా అంటే, ఒరులు నేనని ఎంతగా నొనరుచుండు, అలా ఒప్పిదమవుతూ ఉంటుంది ఇది, అలా సరిపడుతూ ఉంటుంది ఇది. ఏమని? ఒరులు నేను అని. ఒరులంటే వేరే ఒకరు, ఒకళ్ళైనటువంటి వారు, తాను కాని వారు వరులు. తనకు పరాగా ఉన్నది, తనకు దృశ్యమై ఏదైతే కనిపిస్తూ ఉన్నదో, ఈ పంచతన్మాత్రలతో జ్ఞానేంద్రియ పంచకముతో ఏదైతే తాను పొందుతూ ఉన్నాడో, ఇది వరులు నేను అనేటువంటి భావనతో ఇది కలుగుతూ ఉన్నది. అలా ఒప్పితమై ఉన్నది ఇది, ఈ ఎరుక. నొరులు నెవ్వరు తానెవ్వరుప్పుగాను, ఆ కనిపించేటువంటి వారెవరు, ఆ వినిపించేటువంటి వారెవరు, తోయబడుతున్నటువంటి వారెవరు, తానెవరు, నేనెవరు? నేను ఊరులు ఒకటే, అది వేరే కాదది. నాతో కలిగినటువంటిది నేనే కదా, నేనే మూలం కదా, అది వేరే ఎలా అవుతుంది? నేను లేక చూపు దాన్ని ఉంటుందేమో, ఉందేమో, కానబడుతుందేమో, కాదు, వీలు కాదు. నేనన్నా వరులు అన్నా ఒకటే. నొరులు నెవ్వరు తానెవ్వరొప్పుగాను, రెండు ఒకటే, ఒరులు నేను ఒకటే. తానెవ్వరో నొరుల తా తెలియలేడు. ఇక్కడ ఏంటంటే తానెవ్వరో, ఎవరు నేను? సర్వసాక్షి అయినటువంటి గుర్తుని నేను, గుర్తు ఎరిగే శరీరాన్ని నేను. అయితే తాను లేనప్పుడు వరులను తెలిసేది ఉందా? వరులే లేనప్పుడు తెలియటకు వీలు పడదు. తానెవరో తన్ను తాను తెలియాలి. తన్ను తాను తెలిసినప్పుడు వరులెవరో కూడా తే తేటపడుతుంది. తన్నే తాను తెలియనప్పుడు వరులెవరో ఎలా తేటపడుతుంది? ఈ దృక్కు దృష్టి దృశ్యము అనేటి ఉన్నప్పుడే కదా ఏదైనా తేటపడుతుంది. వీటిలో ఏది లేని లేక లేకపోతే, ఈ దృష్టి అనేది లేకపోతే ఇక దృక్కు దృశ్యములు ఎక్కడవి? నేనైనటువంటి సర్వసాక్షి ఉంటేనే కదా, తానైనది ఉంటేనే కదా సర్వము కూడా. నేను లేనప్పుడు అది ఏమైనది? మిథ్య అయినది, అది లేనిదైనది. నేను ఉన్నంత వరకు ఆ మిథ్య ఏం భావిస్తూ ఉన్నావు? అది యథార్థంగానే తోస్తూ ఉన్నది. అది నేననే కళ ఎప్పుడైతే మేల్కొంటావో, నేననే కళ మేల్కొన్న పిమ్మట నేనే లేదు, వరులు లేరు. అప్పటి వరకు తానెవ్వరో నొరులత తెలియలేడు. ఎప్పుడైతే దానిని, దేనిని? ఉన్నదానిని, ఉన్నదానిలో తాను లేరు, వరులు లేరు, ఉన్నదానిని ఉన్న తావుని తెలిసినట్టయితే ఇక తనను తెలిసేది లేదు, వరులు తెలిసేది లేదు. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జై గురుదేవా.